జగపతిబాబు ప్రాక్టికల్ లైఫ్కు చాలా దగ్గరగా ఉంటారు. ఆయన పెద్ద కూతురు అమెరికన్ని ప్రేమిస్తే మరో మాట అడగకుండా దగ్గరుండి పెళ్లి చేశారు. పెద్ద కుమార్తె పిల్లల్ని వద్దు అనుకుంటున్నానని చెప్తే ఆమె నిర్ణయాన్ని స్వాగతించారు. ఇప్పుడు పెట్స్ పెంచుకుంటుందని చాలా ఆనందంగా ఉందని వెల్లడించారు జగ్గుబాయ్. ఇక చిన్న కూతురికి అయితే తాను పెళ్లి చేయనని చెప్పేశారట. తానైతే బలవంతం చేయను, అది తన ఒపీనియన్ అని, ఒకవేళ ఎవరినైనా వెతుక్కొని పెళ్లి చేసుకుంటానంటూ వస్తే మాత్రం వద్దు అని చెప్పారట. కూతురుకు పెళ్లి చేయాలనేది బాధ్యత అని నేను అస్సలు ఫీల్ అవనని చెప్పుకొచ్చారు. పిల్లలకు త్వరగా పెళ్లి చేయడం అనేది చేతులు దులిపేసుకునే స్వార్థమని చెప్పుకొచ్చారు జగ్గుబాయ్. పెళ్లి అనేది ఎవరికి వారు తీసుకోవాల్సిన నిర్ణయం అని అన్నారు. ప్రస్తుత సమాజంలో విడాకులు కామన్ అయిపోయాయని, ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలను తల్లిదండ్రుల నుంచి వేరు చేయడం కన్నా కనకపోవడమే బెస్ట్ అంటూ మైండ్ హీటెక్కిచ్చే కామెంట్స్ చేశారు. పిల్లలతో ఫ్రెండ్స్లా ఉండాలని చెప్పిన ఆయన పెద్దయ్యాక వాళ్ళు ఎలా బతకాలన్నది వాళ్ళకే వదిలేయాలని చెప్తున్నారు. ఇద్దరు కుమార్తెలు అలాంటి నిర్ణయాలు తీసుకుంటే మీరు తాత అవ్వలేరు కదా అంటే అయితే ఎంత, అవ్వకపోతే ఎంత తొక్క అని సిల్లీగా కొట్టిపడేశారు. బాబులో ఈ లెవెల్ మెచ్యూరిటీ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.